బైబిల్ నందు వ్రాయబడిన ప్రకారం ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం మొదటిగా ఇక్కడ శారా సమాధి చేయబడింది. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం ఆ తర్వాత అబ్రహాము తన భార్య ప్రక్కనే సమాధి చేయబడ్డాడు. ఆదికాండం ముప్పై ఐదు ఇరవై తొమ్మిది వచనాల ప్రకారం ఇస్సాకును ఆయన కుమారులు యాకోబు ఏశావులు కలిసి ఇక్కడే సమాధి చేశారు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం ఇస్సాకు భార్య రిబ్కా కూడా ఇక్కడే సమాధి చేయబడింది. ఆదికాండం యాభైవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం యాకోబు ఈజిప్ట్లో మరణించిన తర్వాత యోసేపు ఆయన శరీరాన్ని తీసుకుని వచ్చి ఇక్కడే సమాధి చేశాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం యాకోబు భార్య లేయా కూడా ఇక్కడే సమాధి చేయబడింది. ఇక యాకోబుకి రెండవ భార్య అయిన రాహేలు మాత్రం బెత్లెహేం గవిని వద్ద, అంటే బెత్లెహేం ఎంట్రన్స్ దగ్గర సమాధి చేయబడింది. ఇదే ట్రిప్లో మేము రాహేలు సమాధిని కూడా చూశాం. రాహేలు సమాధి వద్దకు వెళ్ళాం. నేను కొన్ని రోజుల ముందే మన ఛానల్లో రాహేలు సమాధిని చూపించాను. చూడని వారు ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మనం యాకోబు సమాధి వద్దకు వచ్చాం. ఇక్కడ వ్రాయబడి ఉన్న ఈ బోర్డు చూడండి. ఇక్కడ ఉన్న ప్రతి సమాధి ముందు అందులో ఎవరు సమాధి చేయబడ్డారు, వారి పేర్లు ఏమిటో ఇక్కడ వ్రాయబడి ఉంటుంది. ఇక్కడ ఇనప గ్రిల్స్ ఉండటం వల్ల వీడియో తీయడం చాలా కష్టమైంది. అయినప్పటికీ మేము చాలా జాగ్రత్తగా వీడియో తీసి లోపల కూడా మీకు చూపిస్తున్నాం. ఇదే యూదులకు, ముస్లింలకు మరియు క్రైస్తవ విశ్వాసులందరికీ తండ్రి అయిన అబ్రహాము సమాధి. దీని క్రింద ఒక గుహ ఉంటుంది. ఆ గుహలో ఇదే ప్రదేశంలో అబ్రహాము సమాధి ఉంటుంది. యూదా మత పెద్దలు కానీ, చాలా ముఖ్యమైన వారు కానీ, గొప్పవారు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు క్రింద ఉన్న గుహల్లోనికి తీసుకుని వెళ్ళి వీరందరి సమాధులను చూపిస్తారు. మనలాంటి సామాన్యులు ఇక్కడికి వచ్చినప్పుడు క్రింద గుహలోనికి ఎవరూ తీసుకుని వెళ్ళరు.
అబ్రహాం భార్య శారా సమాధి, అబ్రహాం సమాధి అటువైపు ఉంది. ఇక్కడేమో శారా సమాధి ఉంది. అబ్రహాం సమాధి దగ్గర ఇప్పుడే నేను ప్రార్థన చేశాను. అబ్రహాముకున్న విశ్వాసం మనకి ఇవ్వమని, అబ్రహాంకి ఇచ్చిన విశ్వాసం మనకు కూడా ఇవ్వమని నేను దేవుని ప్రార్థన చేశాను. ఆ, అబ్రహాము ఎంత విశ్వాసం చూపించాడో మనం కూడా అంత విశ్వాసం చూపించగలిగితే దేవుడు నిజంగా మనల్ని కూడా ఎన్నుకుంటాడు, వాడుకుంటాడు. అలాంటి విశ్వాసం కావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. Praise the lord.
ఇప్పుడు మనం అబ్రహాము భార్య శారా సమాధిని చూస్తున్నాం.